ఈరోజు అయితే ఇంకొక కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ కలెక్షన్ చూసిన తర్వాత ప్రైస్ అయితే రివీల్ చేస్తాను. మనకి బార్డర్లో వచ్చేసి శారీ మొత్తం ఈ జరీ అయితే వచ్చేస్తుందండి, గోల్డ్ జరీ అయితే వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్స్ వైజ్గా అయితే చాలా ఉన్నాయి. ఇందులో వచ్చేసి just five double nine free షిప్పింగ్కే ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. Only online payment, cash on delivery అయితే లేదు. కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. శారీ కంప్లీట్గా గోల్డ్ జరీ అయితే వచ్చేస్తుంది మనకి. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. Just five double nine free షిప్పింగ్లో అయితే ఈ కలెక్షన్ అవైలబుల్లో ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. పెట్టడానికైనా మనకి చిన్న చిన్న ఫంక్షన్లోకైనా సూపర్గా సెట్ అవుతుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్లో మనకి ఏదైతే ఉంటుందో ఆ కలర్లో అయితే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే నేను ఒకసారి చూపిస్తాను. ఇది బ్లౌజ్, ఓకేనా? Five double nine free shipping. Bye మరి.